ఎప్పుడైనా అబ్జర్వ్ చేసేవరా కుక్క కరిస్తే అది మగ కుక్కైనా కరిచాడనరు కరిచిందనే అంటారు పక్షి అరిస్తే అది మగ అయినా అరిచాడనరు అరిచిందనే అంటారు వర్షానికి జెండరే లేదు కానీ కురిసిందనే అంటారు కురిశాడనరు ఉరుము ఉరిమిందంటారు ఉరిమేడంట మెరుపు మెరిసిందంటారు మెరిశాడంటారు కంప్యూటర్ దగ్గర నుంచి కాలిఫ్లవర్ వరకు పారే నదుల దగ్గర నుంచి జారే జలపాతాల వరకు ప్రతిదీ స్త్రీలింగానికే సంబంధించిందిరా ఈ భూమి మీద మగాడు ఒంటరి వాడు అంటే ఎవరు లేరా ఎందుకు లేరు అందరూ అంతరిక్షంలో ఉన్నారు సూర్యుడు చంద్రుడు బుధుడు గురుడు శుక్రుడు అంగారకుడు ఈలాన్ మస్క్ గాడి మగాళ్ళందరినీ మార్చు మీదకి తీసుకెళ్లే రోజు కోసం ఎదురు చూస్తున్నాను అప్పటిదాకా ఏం చేయాలి కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి ఆహాన్ని చేసుకోవాలి బానిసగా బతకడం బ్రతుకు తెరువు చేసుకోవాలి ఆయన నేను చేసుకోను అయితే ఏం జరుగుద్దంట అయినా ఇందాక నుంచి నేను చూస్తున్నాను నేను ఇటుపక్క ఉంటే నువ్వు వాటి పక్క చేసి మాట్లాడుతావేంటి నేను కూడా నీలాగే కోపాన్ని కంట్రోల్ చేసుకోను అని ఎగిరి ఎగిరి పడ్డాను కదా ఏం జరిగింది ఎగిరి మెల్లమే తన్నిద్ది ఇటు తిరగట్లేదు